ఇప్పుడు రాష్ట్రం అంతా రెండు తెలుగు రాష్ట్రాలను ఒకటే ఆ టాపిక్ అండి జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు జడ్జి గారికి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు పొదిగిన వాచ్ లంచంగా ఇవ్వబోయారట అంటే దానికి అందంగా గిఫ్ట్ అని పేరు పెట్టారట వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చింది కదండి అంతా కూడా లాక్డౌన్ ఆ టైంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా యాభై మందికి పర్మిషన్ ఇచ్చేవారు ఒక హైకోర్టు జడ్జి గారు వాళ్ళ బంధువులు పెళ్ళి యాభై మందితో పర్మిషను ఎక్కడో నార్త్ ఇండియాలో పెట్టుకున్నారట పెట్టుకుంటే ఆ పెళ్ళికి పిల్లన పేరంటానికి ఇగో వైసీపీ నుంచి ఒక దిగిద్దరు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీటీడీ ధర్మారెడ్డి వీళ్ళిద్దరూ ఎగ వేసుకుని వాళ్ళ పెళ్ళే చేయలేదట పిలవని పేరంటానికి ఊళ్ళో పెళ్ళి కుక్కలు ఆడేవాడు అన్నట్టు వీళ్ళిద్దరూ వెళ్ళిపోయి ఆయన్ని పర్సనల్గా కలిసి ఈ వాచ్ ఇచ్చి ఉంచండి ఉంచండి పడుంటదాల కొంచోంట అన్నాడట అంటే వీళ్ళు ఆ జడ్జి గారిని ఇది ఈ రెండు కోట్ల రూపాయలు లంచ్ ఇచ్చి ఏదో పని చేయించుకోవాలనుకున్నారు జడ్జి గారి తిక్కర అంటే అండి మరి ఎవర్రా మీరు ఎద్దరైసుకుని వస్తారు మిమ్మల్ని పిల్లవాని పేరంటానికి సరే వస్తే వచ్చారు ఏదో కాస్త బిర్యానీ తినేసి వచ్చామా తిన్నామా పోయామా అన్నది కాకుండా మళ్ళీ నాకే మీరు లంచ్ ఇవ్వడానికి ట్రై చేస్తారా చెప్తాను అండి అది మీ సంగతి అని చెప్పి ఆయన సుప్రీంకోర్టుకి ఫిర్యాదు చేశాడట అది ఇప్పుడు ఆలస్యంగా బయటపడింది అయితే ఈ వార్త మొత్తం హల్చల్ అయిపోతుంది ఏ జగన్ రెడ్డి గారు ఎంత దిగజారిపోయారటి ఓ పక్కనేమో దొంగోట్లు మరో పక్కన కబ్జాలు మరో పక్కన మాఫియా మరో పక్కన లెక్కరు ఇసుక దోపిడీ ఇవి చాలదన్నట్టు దళితుల మీద దాడులు చంపడాలు చిరుమున్నలు అవి కూడా చాలదన్నట్టు ఏకంగా హైకోర్టు జడ్జిలకే లంచాలు ఇస్తున్నాడంటే వాళ్ళతో ఏ పని చేద్దామని అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ ముక్కును వేసుకుని ఆలోచిస్తున్నారండి ఇందులో ఆలోచించడానికి ఏముందండి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులో జైలు పంపించాడు జగన్ అన్న చంద్రబాబు గారు కేసు పరిశీలించి అబ్బాయి మీద అంత సినిమా లేదు కేసులో అని బెయిల్ ఇచ్చింది ఏ కోర్టు ఇచ్చింది హైకోర్టు మీకు అర్థమైందా చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెడదామన్న ఆలోచన జగనన్నకి అప్పుడే ఉంది ఆయన ఎలాగోలాగా ఎవరినో వ్యవస్థలను మేనేజ్ చేసి జైలుకి అయితే పంపించేస్తాం మనం చంద్రబాబు గారు మరి హైకోర్టుకి వెళ్ళిపోతారు హైకోర్టు బెయిల్ ఇచ్చేస్తుంది కదా హైకోర్టు బెయిల్ ఇవ్వకుండా కూడా మనం ఇప్పుడే ప్లాన్ చేయాలి సో హైకోర్టు జడ్జి గారికి ఈ రెండు కోట్లు విలువ చేసే వజ్రాల పొదుగుని వాచ్ అట్టుకెళ్ళి ఆయన చేతికి ఎట్టేసి ఆయనకు టాటో చెప్పేసి మీరు వచ్చేయండి అని పంపించారు జగన్ అన్న రెండు వేల ఇరవై ఒకటిలోనే చంద్రబాబు నాయుడు గారిని నర జయం ఆయన దాదాపుగా హైకోర్టు కూడా బయలుదేవకుండా చేసేసేలాగా ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయన జైల్లో ఉంచి ఆయన అక్కడే తుదముట్టిచ్చేయాలనే ప్లాన్ కాదండి ఇది లేకపోతే హైకోర్టు జడ్జితో జగన్ గారికి ఏం పని ఉంటుందండి రెండు కోట్ల రూపాయలు ఆయనకి లంచం అవ్వడానికి జగన్ గారి కేసులు ఏమి హైకోర్టులో లేవు కదా జగన్ గారి కేసులు అండి సిబిఐ కోర్టు ఒకవేళ ఈయన సీబీఐ కోర్టు జడ్జి గారికి లంచం ఏమైనా ట్రై చేశాడు అంటే అర్థం ఉంది ఒక ఈయన కేసుల కోసం ఏమో అని లేదు ఎన్ఐఏ కోర్టు ఆ కోర్టు జడ్జి గారికి ఏమైనా ట్రై చేశాడంటే అది అర్థం చేసుకోవచ్చు కోడి కత్తి కేసులు ఏదైనా లా పడదామని అనుకుని ఉంటాడని హైకోర్టుతో ఉందండి దీనికి కేవలం చంద్రబాబు నాయుడు గారు నరేయించాలన్న ఆలోచన ముందే ఉంది కదా ఆయన నరేన్ జైలుకి పంపించాక ఆయన హైకోర్టుకి వెళ్తాడు హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వకుండా అడ్డుకునే విధంగా బా ఏం ప్లానింగ్ అన్న కానీ దొంగతనం ఇంకోడతాను దాగదు కదా ఎప్పుడు కానీ నీకు ఇలాగే బయటపడిపోద్ది ఇప్పుడు చూడు ఆంధ్ర ప్రజలు అందరూ కూడా చీ అంటున్నారు ఈ లంచాలు ఇచ్చుకునే బతికేటి ఈ తార్పుడు బతికేటి అని చెప్పి మొత్తం వైసీపీ పార్టీని తగదట్టేస్తున్నారు అన్న బాబు మాజీ వైసీపీ అభిమానుగా చాలా బాధపడుతున్నాను నేను కానీ నువ్వు ఏదో సినిమాలో జులై సినిమాలో అనుకుంటా బ్రహ్మానందం ఉంటాడు అతను గొప్పతనం ఏంటంటే ఎక్కడ దొంగతాను చేసినా అన్నీ దొరికేస్తాడు అలా నువ్వు కూడా అవినీతి చేసావు దొరికేసావు బాబాయ్ మర్డర్ కేసులో ఏదో చేద్దాం అనుకున్నావు దొరికేసావు ఎన్ఐఏ కోడికెత్తి కేసు డ్రామా దొరికేసావు ఇక ఇప్పుడు గుట్టుగా నాలుగు గోడల మధ్యలో లంచ్ వద్దాం అనుకున్నావు దొరికేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండన్నా ప్రకృతి కూడా నీకు సహకరించట్లేదు నీ బండారం మొత్తం ఇలా బయటపడిపోతుంది